అయితే ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పినటువంటి మీ లైఫ్లో జరిగిన విషయం ఇప్పుడు ఈ పాస్టర్లు చెప్పేది, ఇప్పుడు ఈ అభినయ దర్శనం చెప్పే కదా, ఇప్పుడు ఈరోజు నువ్వు తిండి తింటున్నావంటే, నువ్వు క్షేమంగా ఉన్నావంటే, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే అది పాస్టర్ గారు చేసే ప్రేయరు. వాళ్ళ దేవుడిని అయ్యా నువ్వు ఆగయ్యా, వీళ్ళ మీదకి రాకయ్యా, అయ్యా నువ్వు ఆగయ్యా, వీళ్ళని ఏం చేయకయ్యా అని చెప్పి పాస్టర్ గారు ఆపుతున్నారంట. మరి ఇప్పుడు మీ అబ్బాయికి అనారోగ్యం వచ్చింది, ఆయన చనిపోయాడు, మరి దానికి ఎవరు బాధ్యులు? అంటే అనారోగ్యం వచ్చి చనిపోయిన వాళ్ళకి వీళ్ళు బాధ్యత తీసుకోరు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళది వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు.
అట్లా ఇప్పుడు తప్పిపోయింది అనుకోండి, ఇప్పుడు నేను రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఓ బైక్ వచ్చి నాకు బ్రేక్ కొట్టి ఆగిండు, తప్పిపోయింది కదా, జీసస్ తప్పించిండు. అప్పుడు గుద్దిండు అనుకో ఏం చేయలేమండి.
చచ్చిపోవాల్సిన వాడు కొంచెం దెబ్బలతో బయటపడ్డాం అంటారు. లేదా ఒకవేళ అయితే ఒకవేళ చచ్చిపోయాడు అనుకోండి, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు, దేవుడు తీసుకుపోయాడు.
దేవుడికి నచ్చినవు అని కుడి పార్శ్వాన్ని కూర్చోడానికి పోయిండు.
మరి వీళ్ళు ఎందుకున్నారు ఇక్కడ? వీళ్ళు కూడా పోవచ్చు కదా.
నేను ఇంకా ఇదే అడిగాను మా మిస్సెస్ను, ఇప్పుడు ఆయన ఆయనే రక్షణ ఇస్తాడు అని అనుకుంటే మరి వాళ్ళ గ్యాంగ్ గ్యాంగ్ ఒకడిని ఉల్టా చేసి కొట్టిండ్రు, తోలు తీసేసిండ్రు, ఇవన్నీ ఎందుకు చేసిండ్రు మరి?
యేసు శిష్యులు యేసు శిష్యులు గరుడ పురాణం ప్రకారం శిక్షించబడ్డారు.
చచ్చిపోయారు. అదే అదే చెప్పిన నేను.
అపరిచితులు నువ్వేం దిగులు పడకు, అందరూ గరుడ పురాణం ప్రకారం శిక్షించబడతారని చెప్తాడు కదా. అలాగే వీళ్ళు చేసిన యేసు శిష్యులు చేసిన దుర్మార్గాలకి, వాళ్ళు పెట్టిన దిక్కుమాలిన మతానికి వాళ్ళు నిజంగా ఎంతోమందిని ప్రాణాలు తీశారు వాళ్ళు ఓ మతం పేరుతో.
మీరు నేను ఇది ఒకసారి ఇది చూద్దురా అని చెప్పిన. గోవాన్ ఇంక్విజిషన్ డాక్యుమెంట్ తీసింది, గవర్నమెంటే తీసింది. గోవా గవర్నమెంట్ బీజేపీ ఉన్నప్పుడు గోవన్ ఇంక్విజిషన్ అని తీసిండ్రు. అబ్బా, మన ఇప్పుడు రజాకార్ సినిమా చూస్తే ఎట్లుంటుందో అది చూస్తే అట్లుంటుంది. మీకు పిండంతో సహా తినిపించిండంటండి,
పిండంతో తినిపించారా?
తినిపించిండంట అప్పుడు.
బా, అది బైబిల్లో చెప్తాడు కదా, నీ కాళ్ళ మధ్యన ఉండగానే నీ బిడ్డ మావిని నీ నీ తినిపిస్తానని.
అది మాయతో సహా, మాయతో సహా తినిపించమంటాడు.
ఓ, దాన్ని అమలు చేసినట్టున్నారు.
గోవన్ ఇంక్విజిషన్ అదే. అండ్ అక్కడ ప్రతి చోట మార్క్ సిక్స్టీన్ సిక్స్టీన్ అవి లూకా నైన్టీన్ ట్వంటీ సెవెన్ ఇవన్నీ బోర్డులు ఉంటాయి. ఇప్పుడు తీసేసిండ్రంట, ముందు పెట్టిండ్రట.
లోకా నైన్టీన్ ట్వంటీ సెవెన్ అంటే నేను తమను ఏలుటకు ఇష్టం లేని వాళ్ళని నా ఎద్దుకు తీసుకొచ్చి సంహరించండి అంటాడు.
అది ఉన్ను ఇవి పెట్టింది, ఇవి పెట్టిండ్రు. మార్క్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఇది ఎక్కువ యూజ్ చేస్తారు. తర్వాత నన్ను నమ్మని వాళ్ళను నీకు దీంతో నీ బండకేసి కొట్టడం మేలు, ఇట్లాంటివన్నీ వర్డ్స్.
వాడి మెడకి తిరగటి రాయగడ్డ సముద్రంలో పడవేయట.
అది యేసు ఆయన పెద్ద ఆయన చెప్పిండు, బైబిల్ దేవుడు.
పెద్ద ఆయన వాడు నీ పసిబిడ్డలను బండకేసి కొట్టువాడు ధన్యుడు.
క్రుయాలిటీ అంతా దాంట్లో ఉంది.
ఇది ఫస్ట్ పార్ట్ అంతా సెక్స్ క్రూయల్,
అవును, నిజంగా ఇప్పుడు మీకు బైబిల్
సెకండ్ పార్ట్లో cunningness,
confusion, cunning,
confusion, cunningness. ఈయన ఏంది, ఆయన వాక్యానికి రెండు పక్కల పదునుంది అంటది ఆమె. అరే అమ్మ, అంటే నేను రెండు మాటలు చెప్పి ఇష్టం ఉన్నప్పుడు వాడుకో అనొచ్చా?
డబుల్ మీనింగ్ అనమాట.
డబల్ మీనింగ్ అని కూడా కాదు ఇది. ఇదేమంటారంటే ఫ్లెక్సిబుల్, మనం ఇష్టం ఉన్నట్టు. ఇప్పుడు పొద్దు ఆయన భార్యను మంచిగా ఏలుకో అని ఉంది కదా ఆయన అంటుంది, భార్యను ఏలుకో అని ఉంది, ఇంకో దగ్గర భార్యను బానిసగా చేసుకో అని ఉంది. ప్రతిదానికి రెండు రెండు ఉన్నాయి న్యూ టెస్టిమెంట్లో. అంటే నేను ఇది కూడా చెప్తుంటా, మీరు అంటారు కదా ఏ యెహోవాను యేసుదంతే యేసుని పౌలు దనిండు, పౌల్ని పాస్టర్లు దంతున్నారు, అంతే కదా. ఇప్పుడు నాది నాది ఒకటే ఏంటంటే, నేను పబ్లిక్ ఒక ఇచ్చేది ఏంటంటే, పొరపాటున కూడా భార్యను తీసుకొని చర్చ్కో క్రిస్టియన్ ఇంటికో పోకండ్రా నాయన,
వైరస్ ఎక్కిద్ది.
వెంటనే ఎక్కుతుంది వాళ్ళకు, వాళ్ళు బయటికి రావడం కష్టం మనకు. అంటే ఇంకోటి ఏం తెలుసా, రాను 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 she was very intelligent, మంచి తెలివి కలది. నా భాష చాలా వరకు వచ్చు, పంచులు గించులు అన్నీ వేస్తుంది. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఆమె దాదాపు సిక్స్టీన్ టు ఎయిటీన్ అవర్స్ దేవుడి మీద, దేవుడు అంటే వాళ్ళ దేవుడు, దేవుడు కాదు, దాని మీదనే ధ్యాస ఉన్నప్పుడు మిగతా లోకం సంబంధించిన ఎట్లుంటాయి, ఉండవు. మేము లోక సంబంధీకులం కాదు. మరి లోక సంబంధీకులు కాకుంటే నీకు మెడలో బంగారం గొలుసులు ఎందుకు?
ఇంతకుముందు నాతో మాట్లాడేటప్పుడు ఒక మాట, ఒకటి సినిమా డైలాగ్ మంచి అసలు బాలకృష్ణ పంచ్ డైలాగ్ లాంటిది ఒకటి చెప్పారు. అదేంటిది?
నేను చనిపోయేలోపు కనీసం ఒక్క క్రిస్టియన్ అన్నా చంపుతా, కనీసం ఒక్క క్రిస్టియన్ అన్నా చంపుతా, కానీ అది నువ్వు కాకుండా చూసుకో అంట. ఆమెకు అదే చెప్పిన చాలాసార్లు, ఇప్పటికి కూడా నేను చెప్పే డైలాగ్ అదే, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ డైలాగ్ అయిపోయింది ఇది.
అంటే మీకు క్రిస్టియన్స్ మీద ద్వేషమా, క్రిస్టియానిటీ మీద ద్వేషమా?
క్రిస్టియానిటీ మీద ద్వేషం
మరి క్రిస్టియన్ ఎందుకు చంపడం, క్రిస్టియానిటీని కదా చంపాల్సింది.
అంటే ఒక్క క్రిస్టియన్ చంపిన తృప్తి. ఇప్పుడు నేను క్రిస్టియానిటీని చంపాలంటే నా వల్ల కాదు. ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు మీరంతా చేస్తున్నారు, దానికి ఏదన్నా సాయం చేయి ఒక సమిధలాగా మారిపోమంటే మారిపోవచ్చేమో, కానీ నేను క్రిస్టియానిటీతోని కొట్లాడేటువంటి అది సా అంటే అది లేదు ఇప్పటికీ. నేను ఛానల్
అంటే అది నేను అనేది ఏంటంటే అది ఏ ఒక్కరికో సాధ్యం కాదు. ఇప్పుడు నేనైనా నా ఒక్కడిగా నేను చేయలేను.
అంటే ఒక్కళ్ళు వంద అయినరు కదా. ఇప్పుడు రెండు వేల పదహారులో ఒక కరుణాకరే ఉండే, అప్పుడు నేను వేరే ఛానల్ చూడలే. ఒకటి నేను ఫస్ట్ రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో చూసింది ఫస్ట్ మీది చూసిన, తర్వాత స్ట్రింగ్ వినోద్ చూసి చదివి ఫాలో అయ్యేది. స్ట్రింగ్ వినోద్ దాంట్లో ఎక్కువ పర్సెంట్ దేశభక్తిది ఉంటుంది. ఆయనది జార్జ్ సొరోస్ బయట తీసింది ఫస్ట్ ఆయనే టూ థౌజండ్ ఎయిటీన్లో అనేది బాగా ఫాలో అవుతుంటే నేను. మీది.
తర్వాత ఎప్పుడో ట్వంటీ ట్వంటీలో ఇక అన్నీ రావడం మొదలుపెట్టినాయి. అప్పుడు ఏంటంటే ఇది కరోనా వచ్చింది కదా, కరోనాకు నేను ఒక్కరోజు మాస్క్ వాడలేదండి. నేను కరోనాలో ఏ రోజు మాస్క్ పెట్టుకోలే.
ఉమ్.
నా ఆపరేషన్ అయితే ఇప్పుడు అను అనుకుంటుండొచ్చు వీళ్ళంతా, మా ఆవిడ కూడా ఆపరేషన్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. నాకు నాకు కూడా ఆపరేషన్లు అయినాయి.
ఉమ్.
నాకు పేగు క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్ అయ్యి కట్ చేసిన రెండు సార్లు రెండు సార్లు అయింది.
ఉమ్.
అరే నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒకసారి అయింది, అయినాక మళ్ళీ రిపీట్ అయింది, అది రెన్యువల్ అయింది టూ థౌజండ్ ట్వంటీ.
ఎప్పుడు? ఉమ్. ఇప్పుడు మీరు క్రిస్టియానిటీలో కనుక ఉండి ఉంటే క్యాన్సర్ అయినా కూడా మిమ్మల్ని యేసు బతికిచ్చాడని చెప్పి ఉండేవాళ్ళు,
క్యాన్సర్ అయినా కూడా
యేసు మిమ్మల్ని బతికిచ్చాడని చెప్పి ఉండేవాళ్ళు మీరు కనుక ఇప్పుడు క్రిస్టియానిటీలో ఉండి ఉంటే. కానీ క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీలో లేకుండా కూడా మీరు సర్వైవల్ అవుతున్నారు కదా.
చెప్పుండేవాడినేమో. సర్వైవల్ ఏంటి అసలు, ఆ హాస్పిటల్లో నొప్పి బయటకు వచ్చేసిన నడుచుకుంటూ హ్యాపీగా. డాక్టర్ ఇప్పటికి అంటాడు.
దీన్ని ఇప్పుడు మీరు కనుక అందులో ఉండి ఉంటే మీతో ఒక సాక్ష్యం చెప్పించేవాళ్ళు, ఒక అద్భుతం అని చెప్పి.
అయితే ఇక్కడ గమ్మత్ ఏంటంటే మావిడ నువ్వు ఒకప్పుడు దేవుణ్ణి తిట్టలేదా అంటది. అవును, అప్పుడు నాకు తెలియక బురదలో కాలు పెట్టినా కడుక్కున్నా, ఇప్పుడు నువ్వు దేవుణ్ణి తిట్టలేదా?
ఏ దేవుణ్ణి?
నేను మన దేవుళ్ళను అప్పుడు తిట్టాను కదా, బ్యాప్టిజం తీసుకున్న కొత్తలో దాదాపు one and half two two క్రిస్మస్లు చేశాను నేను. గమ్మత్ ఏంటంటే భయంకరమైన తాగుబోతునేం కాదు, నేను రోజు నేను according to my profession marketing కాబట్టి నాకు మెల్లమెల్లగా రోజు రెండు పెగ్గులు తీసుకోవడం అలవాటు అయిపోయింది. టూరింగ్ జాబు, సిగరెట్లు మందు ఉండే. అప్పుడు ఇంటికి రాగానే ప్రేయర్ చేయాలి కదా, గబగబ కూర్చొని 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 ప్రేయర్ చేయాలి, నాకు మందు టైం అవుతుంది అనేటువంటి. ప్రేయర్ మీద ధ్యాస కాదు, నాకు మందు మీద ధ్యాస ఉండేది. మరి వీళ్ళంతానేమో భయంకరమైన తాగుబోతుండే మానేసినా అన్నారు. ఏడ మానేసాం? ఎవరు మానారండి?
ఎట్లా మానతారు అంతే.
మాస్క్ వేసుకుంటారు, అంటే ముఖం మీద ఒక ముసుగేసుకుంటారు, నేను తాగను అని.
అంతకుముందు పబ్లిక్లో తాగారు, ప్రైవేట్లో తాగుతారు అంతే.
దాంట్లో డ్రమ్స్ కొట్టే పిల్లవాడు ఉండే, వాడి పేరు ప్రవీణ్ సంథింగ్ ఏదో ఉండే. ఈ డ్రమ్స్ కొట్టేటోళ్ళు ఎక్కువ ఉంటారు, మ్యూజిషియన్స్ ఉంటారు కదా. వాడు అన్నా ఇంటికి రానా అన్నా అనేది సాయంత్రం అయినాక మందు కొట్టడానికి ఏమో సిగరెట్లు తాగేది. నేను బయటికి రాగానే వాడు ఆ ప్రేయర్లో ఎంతసేపు కూర్చుంటాడో తెలియదు, మధ్య మధ్యన కూడా లేచిపోయి వచ్చేటోడు వాడు. నువ్వు సిగరెట్ తాగా సిగరెట్కి వెళ్ళినావు కదా అనేది. నేను సిగరెట్లు తాగుతారు, మందు కొడతారు, నాకు తెలిసిన వెయ్యి మందిని చూపిస్తానండి, ఒక్కళ్ళని చూపించి అంటాడు
మీరు ఆల్రెడీ ఆడ ఆడవాళ్ళతో చేయాల్సిన ఇవి కూడా చేశారు.
చేయాల్సిన అన్నీ చేసేసి.
మరి ఏం మానారు అందరూ? అందరూ ఎక్కువ అవుతున్నాయి కదా.
దాంట్లో ఈజీ. ఇప్పుడు నేను గుళ్ళో ట్రాప్ చేయలేను,
అవును, ఇప్పుడు మీరు గుడికి వెళ్ళారు, అందులో మీకు ఎవరితో పర్సనల్ కాంటాక్ట్ ఉండదు, ఎవరు వస్తారో ఎవరు పోతారో వెళ్ళిపోతారు,
ఉండదు. అండ్ ఆమె తెల్లారి మళ్ళీ నాకు కనపడదు కదా, నెక్స్ట్ శనివారం పోతా ఓ ట్రిమ్గా తయారై
కనపడదు. కానీ ఒక చర్చికి వెళ్తే కంటిన్యూగా వాళ్ళే వస్తూ ఉంటారు, పర్సనల్ రిలేషన్స్ డెవలప్ అవుతాయి.
వాళ్ళే ఉంటారు. ఏ సీట్ నీకోసం పెట్టినా అంటది.
అదే నేను చెప్పే ఇప్పుడు క్రిస్టియానిటీలో అక్రమ సంబంధాలు ఎందుకు పెరుగుతాయి అంటే ఆ అట్మాస్ఫియర్ అక్కడ ఉంటుంది.
అంతే.
కంటిన్యూగా ఒకళ్ళే వస్తూ ఉండాలి, ఒక సెట్ వస్తూ
అండ్ మీరు చూడండి, ఆదివారం కానీ, గుడ్ ఫ్రైడే కానీ, లేకపోతే క్రిస్మస్ రోజు కానీ, న్యూ ఇయర్ రోజు కానీ వీళ్ళు ఎంత తయారవుతారు అంటే లిప్స్టిక్ లేకుండా ఏ లేడీస్ బయటకు వెళ్ళరు. మన దాంట్లో లిప్స్టిక్లు పెట్టుకుంటారా హిందూ మతంలో? మంచిగా నిండుగా బొట్టు పెట్టుకుంటే అయిపోతుంది.
రకరకాల గౌన్లు వేస్తారు, మళ్ళీ ఫ్రాగులు, గౌన్లు.
అది అంటే వెస్ట్రన్ కల్చర్ టోటల్గా. మనం కూడా డ్రెస్సులు వేస్తాం వెస్ట్రన్ డ్రెస్, కానీ మరి దాన్ని అట్రాక్ట్ చేయడానికి వేస్తారు వాళ్ళు. ఇప్పుడు నేను అందంగా తయారై చర్చికి వెళ్తున్నానంటే, ఇప్పుడు నేను అంతెందుకండి, నేను ఏదన్నా చర్చికి నన్ను తీసుకెళ్ళండి అంటే చూపిస్తా, నేను త్రీ వీక్స్ వెళ్ళి మీకు ముగ్గురిని పరిచయం చేపిస్తా అమ్మాయిలను. ఈజీ. నాకు వాక్చాతుర్యం ఉంది
పరి పరిచయం చేపిస్తారా, ఇంకేమైనా చేపిస్తారా?
అంటే నేను పరిచయం వరకు చేపిస్తా, అంటే నేను చేసుకునేది వేరు ఉంటుంది.
మిగిలింది మీ.